తరుణ్ నటించిన ఓ ఇండస్ట్రీ హిట్ మూవీలో సుమంత్ హీరోగా నటించాల్సి ఉందట. 2000 సంవత్సరంలో వచ్చిన ఆ సినిమా బడ్జెట్ కేవలం కోటి రూపాయలైతే ఏకంగా 20 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఈ సినిమాతో కెరీర్లో తొలిసారి తరుణ్ బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. అప్పటి యువత ఈ సినిమాకు ఫిదా అయిపోయింది. చాలా థియేటర్లలో ఈ మూవీ 250 రోజులకు పైగా ఆడింది. ఒకవేళ ఈ సినిమాలో సుమంత్ నటించి ఉంటే కెరీర్ మరోలా ఉండేదేమో అనిపిస్తుంది. ఇప్పటికే కూడా సుమంత్ పలు సందర్భాల్లో ఈ మూవీ గురించి చెప్పుకొచ్చారు. ఇప్పుడు అనగనగా సినిమా ప్రమోషన్స్లోనూ మరోసారి ఈ విషయాన్ని గుర్తు చేసుకున్నాడు. నువ్వే కావాలి సినిమా ఆఫర్ నాకు వచ్చింది. కానీ అది నేను మిస్ చేసుకున్నాను. అందుకు ఫీల్ అయ్యాను. నా మొత్తం సినీ కెరీర్లో నా వద్దకు వచ్చి చేయలేకపోయిన సినిమా నువ్వే కావాలి ఒక్కటే. నా కెరీర్ మొదట్లోనే స్రవంతి రవికిషోర్ నాకు నువ్వే కావాలి ఆఫర్ ఇచ్చారు. కానీ డేట్స్ కారణంగా చేయలేకపోయాను. ఆ సమయంలో రాఘవేంద్రరావు మూవీతో పాటు యువకుడు సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాను. ప్రస్తుతం ఉన్న టాలీవుడ్ హీరోల్లో ఫీల్ గుడ్ సినిమాలు తీయాలంటే అక్కినేని సుమంత్ ఫస్ట్ చాయిస్ అని చెప్పుకోవచ్చు. సత్యం, గోదావరి, గోల్కొండ హైస్కూల్, మళ్ళీ రావా, లేటెస్ట్గా అనగనగా ఇలా ఎన్నో మంచి సినిమాలతో తెలుగు ఆడియన్స్ని మెప్పించారు సుమంత్. అనగనగా సినిమాతో మరోసారి అందరి ప్రశంసలు అందుకుంటున్నాడు అక్కినేని హీరో సుమంత్. ఇటీవలే ఈటీవీ విన్ ఓటీటీలో డైరెక్ట్గా విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్ టాక్తో దూసుకెళ్తోంది. ఇందులో సుమంత్, కాజల్ చౌదరి ప్రధాన పాత్రలు పోషించారు. పిల్లల చదువు, పెంపకం, తల్లిదండ్రుల బాధ్యత గురించి ఈ సినిమాలో చాలా చక్కగా చూపించారు. అందుకే చాలామంది ఈ సినిమాని ప్రశంసల్లో ముంచెత్తుతున్నారు. లేటెస్ట్గా ఎంతో సున్నితమైన అంశాలను హృదయానికి హత్తుకునేలా చూపించారంటూ చిత్ర బృందాన్ని అందరూ అభినందించారు. మీరు నువ్వే కావాలి సినిమాలో తరుణ్ ఆర్ సుమంత్ ఈ ఇద్దరిలో ఎవరైతే బాగుంటుందని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.